భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, TTDTelugu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శబరిమల దర్శనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో చూపిస్తాను. మొబైల్లో క్రోమ్ యాప్ని ఓపెన్ చేసి Sabarimala dot Kerala dot gov dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఈ వెబ్సైట్లో ఫస్ట్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో అకౌంట్ క్రియేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కిందకు స్క్రోల్ చేసి VirtualQueue అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీ mobile number and password enter చేసి లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. శబరిమల వెబ్సైట్లో మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. డిఫరెంట్ ఆన్లైన్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు VirtualQueue ఆప్షన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మీరు దర్శనం డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ డేట్ ఆప్షన్ దగ్గర ఉన్న క్యాలెండర్ సింబల్ని క్లిక్ చేయండి. గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ మీకు అవైలబుల్ ఉన్న డేట్స్. అక్టోబర్లో ఓన్లీ త్రీ డేట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి నవంబర్లో కూడా చెక్ చేద్దాం. నవంబర్ అండ్ డిసెంబర్లో ఇంకా కోటా అనేది రిలీజ్ కాలేదు. సో నేను అక్టోబర్లో అవైలబుల్ ఉన్న త్రీ డేట్స్లో ట్వంటీ ఫస్ట్ డేట్ని సెలెక్ట్ చేస్తున్నాను. Next option select route. Arrow mark మీద క్లిక్ చేసి పంబా మరకొట్టం ఫోర్ కిలోమీటర్స్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. తర్వాతి ఆప్షన్ సెలెక్ట్ స్లాట్. దర్శనం టైమింగ్స్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను morning eleven to twelve time స్లాట్ని select చేస్తున్నాను. ఈ టైం స్లాట్లో two thousand one fifty eight tickets available ఉన్నాయి. నెక్స్ట్ పిలిగ్రిమ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సెల్ఫ్ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఆల్రెడీ సేవ్ అయిన అకౌంట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ అవుతాయి. అదర్ పర్సన్స్కి మీరు టికెట్ బుక్ చేయాలి అనుకుంటే అదర్స్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ యాడ్ పిలిగ్రిమ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. యాడ్ పిలిగ్రిమ్స్లో మొదటి ఆప్షన్ ఫస్ట్ నేమ్. ఇక్కడ మీ నేమ్ని ఎంటర్ చేయండి. తర్వాతి ఆప్షన్ లాస్ట్ నేమ్. ఇక్కడ మీ ఇంటి పేరుని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఆప్షన్ మొబైల్ నెంబర్. ఇది మ్యాండేటరీ కాదు, నేను లీవ్ చేసేస్తున్నాను. ఇప్పుడు జెండర్ని సెలెక్ట్ చేయండి. జెండర్ సెలెక్ట్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. క్యాలెండర్ సింబల్ని క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్న యారో మార్క్ని క్లిక్ చేస్తే డిఫరెంట్ ఇయర్స్ అనేవి మీకు కనిపిస్తాయి. నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి. నైన్టీన్ నైంటీ సెవెన్ కన్నా ముందు సంవత్సరం మీరు సెలెక్ట్ చేసుకోవాలి అంటే రైట్ సైడ్లో ఉన్న యారో మార్క్ని క్లిక్ చేయండి. మీరు పుట్టిన సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పుట్టిన మంత్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీరు పుట్టిన డేట్ని సెలెక్ట్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ అవుతుంది. తర్వాతి ఆప్షన్ ఫోటో ఐడి టైప్.
యారో మార్క్ మీద క్లిక్ చేస్తే డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. Aadhaar card, voter I D, passport. మీరు మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేస్తున్నాను. Next option photo I D card number. మీరు సెలెక్ట్ చేసుకున్న ఐడి కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. నేను ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేశాను. నెక్స్ట్ ఆప్షన్ లాంగ్వేజ్. ఇది మ్యాండేటరీ కాదు, మీకు ఇష్టమైతే ఎంటర్ చేయొచ్చు. తర్వాతి options star, address one, address two. ఈ ఆప్షన్స్ అన్ని మ్యాండేటరీ కాదు, మనం లీవ్ చేసేయచ్చు. తర్వాతి option country. Next option state. మీరు మీ స్టేట్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ డిస్ట్రిక్ట్, మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేయండి. తర్వాతి ఆప్షన్ పిన్ కోడ్. ఇది కూడా మ్యాండేటరీ కాదు, మీకు ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీరు ఫోటోని అప్లోడ్ చేయాలి. యాడ్ ఫోటో ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి చూస్ ఫైల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీ మొబైల్లో గ్యాలరీ ఓపెన్ అవుతుంది. మీ ఫోటోని సెలెక్ట్ చేయండి. మీరు సెలెక్ట్ చేసుకునే photo J P G format or P N G format or G G I F ఫార్మేట్లో ఉండాలి. దాని సైజ్ అనేది, ఫోటో సైజ్ అనేది లెస్ దాన్ వన్ ఎంబీ ఉండాలి. ఇప్పుడు అప్లోడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో కనిపిస్తున్న బాక్స్ని క్లిక్ చేస్తే టిక్ మార్క్ వస్తుంది. అంటే ప్రైవసీ పాలసీని మీరు అగ్రీ చేస్తున్నట్టు. ఇప్పుడు యాడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో మీకు ఒక మెసేజ్ కనిపిస్తుంది. Do you want to save details to pilgrim list also? Yes ఆప్షన్ని క్లిక్ చేయండి. పిలిగ్రిమ్ లిస్ట్లో మీ డీటెయిల్స్ అనేవి యాడ్ అవుతాయి. మీరు ప్రసాదం కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రసాదం డీటెయిల్స్ చూడండి. ఆరావణ ఆరావణ ప్రైస్ హండ్రెడ్ రూపీస్. క్వాంటిటీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం క్వాంటిటీ టూ, నేను వన్ సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ అప్పం forty five rupees, one select చేశాను. అభిషేకం ఘీ హండ్రెడ్ రూపీస్, ఒక క్వాంటిటీ సెలెక్ట్ చేశాను. మాంజల్ అండ్ కుంకుమ ఫిఫ్టీ రూపీస్, క్వాంటిటీ వన్ సెలెక్ట్ చేసుకున్నాను. విభూతి థర్టీ రూపీస్, క్వాంటిటీ వచ్చి వన్ సెలెక్ట్ చేశాను. Total amount four twenty five. నేను కేవలం టికెట్ బుక్ చేసి చూపిస్తాను. ప్రసాదం డీటెయిల్స్ అన్నీ అన్లిస్ట్ చేస్తున్నాను. Next add to wish list ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రొసీడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి.
బుకింగ్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి చూడండి. Booking I D, service name, date and slot, number of pilgrims, prasadam quantity. ఇప్పుడు ప్రొసీడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. బుకింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. Your transaction is successful. Transaction I D. ఇక్కడ మీకు యాప్ రేటింగ్ అడుగుతున్నారు. Excellent, good, needs to improvement. నిజం చెప్పాలి అంటే ఈ వెబ్సైట్ మొబైల్ ఫ్రెండ్లీగా లేదు. కొన్ని ఆప్షన్స్ ఫిల్ చేసేటప్పుడు మొబైల్ నుంచి ఫిల్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపించింది. లైక్ ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు మొబైల్లో ఇది కంఫర్టబుల్గా లేదు. మీరు ఈ యాప్ నుంచి టికెట్ బుక్ చేయాలి అనుకుంటే సిస్టమ్ నుంచి బుక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో నేను నీడ్స్ టు ఇంప్రూవ్మెంట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఓకే క్లిక్ చేశాను. ఇప్పుడు ట్రాన్సాక్షన్ హిస్టరీ ఓపెన్ అవుతుంది. మీ బుకింగ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. Transaction I D, transaction date, booking number, service type, service date, time slot, status చూడండి, సక్సెస్ అని చూపిస్తుంది. రైట్ సైడ్లో ఉన్న డౌన్లోడ్ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మొబైల్లోకి టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఇదే మన సబరిమల దర్శనం టికెట్. సక్సెస్ఫుల్గా మనం దర్శనం టికెట్ బుక్ చేసేసాం. దర్శనం టికెట్ ఎవరికైనా సెండ్ చేయాలి అనుకుంటుంటే రైట్ సైడ్లో కనిపిస్తున్న త్రీ డాట్స్ని క్లిక్ చేసి సెండ్ ఫైల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వాట్సాప్ నుంచి టికెట్ని ఎవరికైనా సరే సెండ్ చేయొచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఇంకా కావాలి అనుకుంటుంటే మన TTDTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.